హాయ్ అండి, సింపుల్ థ్రెడ్ వర్క్ డిజైన్ చూపిస్తాను. దీనికైతే అంటే ఈ డిజైన్ దేని మీదకైనా వేసుకోవచ్చు, కుట్టిన దాని మీద లేదు అంటే క్లాత్ మీద అయినా వేసుకోవచ్చు. ఇది ఈజీగా వేసుకోవాలనుకుంటే ఇలా ఫ్రేమ్ పెట్టి కూడా వేసేసుకోవచ్చు. దీనికైతే ఇచ్చిదారం తీసుకున్నాను, 6 వరుసలు ఉంటుందండి ఇచ్చిదారానికి ఒక లైన్కి వచ్చేసి అలానే ఎక్కించుకోవాలి. ఇది డ్రెస్ మీద వేస్తున్నాను కాబట్టి కొంచెం థిక్గా ఉంటే బాగుంటుంది. అదే బ్లౌజ్కి అయితే 2 లైన్స్ వేసుకుంటే సరిపోతుంది. అంటే ఇక్కడ చైన్ స్టిచ్ వేస్తున్నాను, 2 కింద అంటే 2 చైన్స్ వేసేసాను అంతే. ఇలా లైన్ లైన్లాగా వేసుకోవాలి దగ్గర దగ్గరగా, అంటే కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ డ్రా చేశాను కదా. వైట్ పెన్సిల్ యూస్ చేసి వేసానండి డిజైన్ అయితే. ఫ్రీ హ్యాండ్తోనే వేసేసేయచ్చు, లైన్సే కాబట్టి. 2 లైన్స్ అని చెప్పాను కదా, అంటే 4 లైన్స్ వస్తుందండి. మొత్తం 4 లైన్స్ కింద వేసుకోండి బ్లౌజ్ మీద వేసుకునేటప్పుడు. షుగర్ బీడ్స్ పొడవుగా ఉండేవి తీసుకున్నాను. ఇక్కడ లైన్కి లైన్కి మధ్యలో నుంచి నీడిల్ తీసుకుని పైకి మామూలు కాటన్ దారంతో కుట్టుకోవాలి పూసలు కుట్టుకునేటప్పుడు మాత్రం. ఈ లైన్కి లైన్కి మధ్యలో నుంచి రెండేసి రెండేసి చొప్పున కుట్టేసుకోవాలి. ఈ షుగర్ బీడ్స్లో కలర్స్ కూడా ఉంటాయండి, మనకి డ్రెస్కి మ్యాచింగ్ని బట్టి తీసుకోవచ్చు. ఇదే కాదండి, ఇటువంటి సింపుల్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇది నెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.